Welcome to Manju Pharma Telugu channel. ఈ వీడియోలో మనం CETRIZINE గురించి తెలుసుకుందామండి. మామూలుగా జలుబు చేసినప్పుడు CETRIZINE వేసుకుంటాము, CETRIZINE వాడతామని అందరికీ తెలిసిన విషయమే. ఈ వీడియోలో మనం CETRIZINE గురించి పూర్తిగా తెలుసుకుందాము. యూజెస్, దీని యొక్క ఉపయోగాలు తెలుసుకుందాము. How how it works, ఇది ఎలా పనిచేస్తుంది, మోతాదు, DOSAGE ఎంత వాడాలి, SIDE EFFECTS ఏమైనా ఉన్నాయా, ప్రికాషన్స్, మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా, ఈ వీడియోలో తెలుసుకుందామండి. Cetirizine over the counter drug అంటారండి, ఓటీసీ డ్రగ్ అంటారు. యూజెస్ తెలుసుకుందాము, ఉపయోగాలు. దీన్ని ఎప్పుడెప్పుడు వాడతాము అని అంటే జలుబు చేసినప్పుడు వాడతామండి, ముక్కు దిబ్బడ, ముక్కు కారడం ఉన్నప్పుడు వాడతాము, తుమ్ములు తుమ్ములు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా CETRIZINE వాడతాము, ఎలర్జిక్ రియాక్షన్స్ ఉన్నప్పుడు వాడతాము, చర్మం ఎర్రగా మారినప్పుడు వాడతాము, పురుగు కాటు ఏదైనా చిన్న చిన్న పురుగులు కరిచినప్పుడు కూడా వాడతామండి, చర్మంపై దద్దుర్లు దురద ఉన్నప్పుడు కూడా సెట్రిజిన్ని వాడతాము. CETRIZINE మనకు అనేక బ్రాండ్స్ అనేక బ్రాండ్స్ ఉన్నాయండి. How it works, ఇది ఎలా పనిచేస్తుంది తెలుసుకుందాము. యాంటీ అలర్జిక్గా పనిచేస్తుందండి, యాంటీ హిస్టమిన్గా పనిచేస్తుంది. CETRIZINE అనేది హెచ్ వన్ రిసెప్టర్ యాంటగోనిస్ట్ అండి. DOSAGE చూద్దాము. DOSAGE ఎంత మోతాదులో వాడాలి అని అంటే పెద్దవాళ్ళకి టెన్ ఎంజీ పర్ డే వాడాలి. చిన్నపిల్లలకైతే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ వాళ్ళకి two point five mg per day వాడచ్చు. Twelve to twenty three months ఉన్న వాళ్ళు two point five mg per day లేకుంటే టూ టైమ్స్ వాడచ్చు. టూ టు ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు two point five mg per day లేకుంటే టూ టైమ్స్ వాడచ్చండి. సిక్స్ టు ట్వెల్వ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఫైవ్ ఎంజీ పర్ డే వాడాలి. పన్నెండు సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి మాత్రం టెన్ ఎంజీ పర్ డే వాడొచ్చండి. Above sixty five year old వృద్ధులకి మాత్రము ఫైవ్ ఎంజీ పర్ డే వాడాలి. ఎక్కువ టెన్ ఎంజీ వాడకూడదండి. టెన్ ఎంజీ వాడితే నిద్రమత్తుగా ఉండి కోమాలకి వెళ్ళే అవకాశం ఉంటుంది. And cetirizine syrup, cetirizine tablets చూసినట్లయితే ఈ విధంగా ఉంటాయండి. డ్రగ్ ఒకటే ఉంటుంది కానీ వేరు వేరు బ్రాండ్స్ రూపంలో మనకు దొరుకుతాయి. SIDE EFFECTS చూద్దాము. SIDE EFFECTS చూసినట్లయితే డ్రౌజినెస్ ఉంటుంది, నిద్ర మబ్బుగా ఉంటుంది. CETRIZINE ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు బాగా నిద్ర వస్తుందండి. ఫ్యాటిగ్, అలసట కూడా ఉంటుందండి, అలసిపోయినట్టు అనిపిస్తుంది. డ్రై మౌత్, నోరు ఎండిపోయినట్టు ఉంటుంది. డిజ్జీనెస్, తల తిరగడము, మైకము ఉంటుందండి. హెడేక్, తలనొప్పిగా ఉంటుంది. కాబట్టి మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. CETRIZINE ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలండి. ప్రికాషన్స్ చూసినట్లయితే Avoid driving, driving మానుకోండి. CETRIZINE ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు డ్రైవింగ్ చేయకండి, ఎందుకంటే నిద్ర వచ్చినట్టు ఉంటుంది కాబట్టి, తల తిరిగినట్టు ఉంటుంది కాబట్టి యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అవాయిడ్ ఆపరేటింగ్ హెవీ మిషనరీ, పెద్ద పెద్ద మిషన్లతో పనిచేసే వాళ్ళు కూడా ఈ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు ఆ పని చేయకండి, ఏమైనా యాక్సిడెంట్స్ జరుగుతాయి కాబట్టి. అవాయిడ్ మెంటల్లీ అలర్ట్నెస్ వర్క్స్, ఏదైనా ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టి చేసే పనులని కూడా మీరు మానుకోండి. Don't take cetirizine with the sedatives, నిద్ర గోళీలతో ఈ సెట్రిజిన్ని వాడొద్దండి, ఎందుకంటే అది ఇది రెండు కలిసి బాగా నిద్రమత్తు వచ్చి కోమాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. It is not safe in pregnancy and breast feeding women. Pregnancy వాళ్ళు, పాలిచ్చే తల్లులు ఈ సెట్రిజిన్ని వాడొద్దండి. Thank you for watching this video. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను నేను నమ్ముచున్నానండి. Subscribe Manju Pharma Telugu channel. ఇంతవరకు సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks and support చేయండి. Thank you so much.